Welcome to Studio four News.
వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం పదహారు చింతల తండాకు చెందిన మృతుల బంధుమిత్రులు నర్సంపేటలోని ధర్నా చేపట్టారు. అట్టే జరిగి పన్నెండు గంటలైనా పట్టించుకొని ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ మృతులకు జరిగిన నిందితుడు మేకల నాగరాజును వెంటనే ఎన్కౌంటర్ చేయాలంటున్న బంధుమిత్రులు.
వీడియో తీ తెలిసేది. ఏ రాదు, ఏదో ఒకటి మాట్లాడతాడు. ఈ మీరు ఇచ్చి మీరు వీడియో తీయండి.
అన్న, నా పేరు అజ్మీరా రమేష్ నాయక్ అండి. నేను నవ తెలంగాణ విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు పదహారు చింతలు అనే గ్రామం చెన్నారావుపేట మండలంలో అత్యంత దారుణంగా కిరాతకంగా ఒక తల్వార్ తీసుకొచ్చి ఒక కుటుంబం మీద దాడి చేసి తల్లి తండ్రిని చంపేసి అబ్బాయి అమ్మాయి ఇప్పుడు హాస్పిటల్లో ఉండి ఇంత పెద్ద ఇష్యూ జరిగి దరిదాపు పన్నెండు గంటలు కావస్తున్నా ఇంత పెద్ద ఇష్యూను మేము ఉన్న గిరిజనులమని ఇంత చిన్న చూపు చూసి అధికార యంత్రాంగం కానీ ఇలా స్థానిక రాజకీయ నాయకులైన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇప్పటి వరకు ఆరు ఏడు గంటల నుంచి నర్సంపేటలో వేలాది మందిగా మేము ఇక్కడ ఉండి శవాన్ని పోస్ట్ మార్టంలోనే ఉంచితే ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాలేదంటే ఎంత సిగ్గుమాలిన చర్య.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఎంపీ కానీ ఎమ్మెల్యే గారికి, ఇప్పుడు ఎంపీ గారికి మేము ఇప్పుడు సంప్రదిస్తే నాకు ఇప్పటి వరకు తెలియదు, పదహారు గంటలు జరిగిన ఇష్యూను ఇప్పటి వరకు తెలియదంటే ఎంత సిగ్గుమాలిన చర్య. రేపటి రోజున ఆ కుటుంబానికి న్యాయం జరగకపోతే వాడిని వెంటనే ఎన్కౌంటర్ చేయాలి. జంట హత్యలు చేసిన వ్యక్తిని వెంటనే ఎన్కౌంటర్ చేయాలి. దిశారెడ్డికి జరిగిన న్యాయమే ఈ గిరిజన కుటుంబానికి జరగాలి. లేదంటే రేపటి పరిస్థితి ఇవాళ లాండ్ ఆర్డర్ చేదాటిపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కిన కాడ నుంచి దరిదాపు ఇరవై ముప్పై హత్యలు జరిగినాయి. ఇలాంటి భయం ఈ రాష్ట్రంలోనే సంచలనమైన హత్యను ఇప్పటి వరకు కలెక్టర్ కానీ ఎస్పీ కానీ హయ్యర్ ఆఫీసరు జరిగిన సంఘటనను కానీ నర్సంపేట కానీ ఇప్పటి వరకు వచ్చి ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. వాళ్లకు ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాలేదు. రేపటి రోజున ఈ ప్రభుత్వం నుండి మాకు స్పష్టమైన హామీ రాకపోతే రేపు ఎలాంటి చర్యలు జరిగినా దానికి ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది. సిగ్గుమాలిన ఇవాళ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ మీరు ఏ ముఖం పెట్టుకుని రేపు తండాలలోకి వస్తారో మీ అంతు చూస్తాం. పదహారు గంటలైనా కూడా స్థానిక ఎమ్మెల్యే రాలే, స్థానిక ఎంపీ రాలే, ఒక కలెక్టర్ కూడా ఈ స్థానిక ప్రదేశానికి రాలే. కాబట్టి ఖచ్చితంగా రేపు జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. రేపు గిరిజనుల పక్షాన మేము చేయబోయే పరిణామాలు ప్రత్యక్ష దాడులు కూడా దిగడానికి మేము వెనకాడే పరిస్థితి లేదు. ఆ బాధిత కుటుంబానికి ప్రభుత్వం నుండి ఖచ్చితంగా స్పష్టమైన హామీ వచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తే లేదు.
తీవ్ర స్థాయికి తీసుకెళ్ళకండి, దీన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్ళకండి. పై అధికారులు వస్తే.
నన్ను తీయవా?